హాయ్ అండి అందరికీ. మేము మా టా మా పెట్స్ కోసం కొన్ని టాయ్స్ మేము ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేసామండి. నాకు తెలిసి మీ ఇంట్లో కూడా పెట్స్ ఉంటాయి కదా, సో మీ అందరికి కూడా ఈ టాయ్స్ ఎవరికైతే పెట్స్ ఉన్నాయో వాళ్ళకి యూజ్ అవుతుంది. సో ఒకసారి నేను మీకు వాటిని చూపిస్తానండి. ఓపెన్ చేసి చూద్దామండి. ఇవండి మేము ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేసాము మా బర్డ్స్ కోసం. ఇది one sixty four rupees packaging అండి. దాంట్లో ఈ త్రీ టాయ్స్ మనకు వచ్చాయి. ఆ ఫోర్ బాల్స్, అది హ్యాంగింగ్ స్వింగ్ అండి బర్డ్స్ కోసము, ఇంకా ఫోర్ బాల్స్ అండి. టోటల్గా ఇది ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. మా బర్డ్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాయి, ఆడుకుంటున్నాయి వీటిపైన. అండ్ ఇంకొకటి నెక్స్ట్ ఇంకొకటి కూడా మేము తీసుకున్నామండి. ఇది ఇంకొకటి టాయ్ తీసుకున్నాం, టాయ్స్ తీసుకున్నామండి. ఇందులో చాలా టాయ్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం. ఈ ప్యాక్ లో అయితే మనకి ఫైవ్ గిఫ్ట్స్ ఉన్నాయండి. టోటల్ గా ఫైవ్ బర్డ్స్ ఆడుకోవడానికి టాయ్స్ ఫైవ్ ఉన్నాయి. ఒకటి ఇదే అండి. ఇంకొకటి వాళ్ళు ఇలాగా హ్యాంగ్ చేసుకొని కూర్చోడానికి ఇదొకటి. నెక్స్ట్ అన్నిటికంటే చాలా బాగుందండి ఇది. దీనిపైన బర్డ్స్ కూర్చొని ఉయ్యాల అండి. యాక్చువల్లీ ఉయ్యాల ఉంటుంది కదా అది. నెక్స్ట్ ఇది కూడా అలాంటి ఉయ్యాల లాంటిదేనండి, జస్ట్ హ్యాంగింగ్ వాటికి. ఇంకొకటి ఇదేంటంటే వాళ్ళు ఎక్కువగా వాళ్ళ నోటితో ఇలా కొరుకుతుంటారు కదండి, వాటి కోసం అన్నమాట, పట్టుకొని హ్యాంగ్ చేస్తూ ఆడుకోవడానికి. సో ఓవరాల్ గా ఈ ఫైవ్ ప్రొడక్ట్స్ వచ్చేసి త్రీ సిక్స్టీ ఫోర్ రూపీస్ అండి. చాలా బాగుంది, క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది, నో డౌట్ అండి. ఫ్లిప్కార్ట్ లో నుంచి మేము తీసుకున్నాము. సో మీకు కూడా ఈ వీడియో నచ్చితే మీ ఇంట్లో కనుక పెట్స్ ఉంటే మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి.